పెళ్లి తర్వాత నా లైఫ్ ఎట్లున్నదని సిరీస్ స్టార్ట్ చేసిన కదా, దాంట్లో అయితే ఎపిసోడ్ వీడియోలో నేను ఎంత ఇబ్బంది పడ్డానో చెప్పిన కదా.
ఫస్ట్ వీడియో
ఇంకా ఈ వీడియోలో అయితే మా బావ వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఆయన లైఫ్ ఎట్లా స్టార్ట్ చేసిండో చెప్తా.
ఇంట్లో చూసుకునేటోళ్ళు ఎవరు
లేకపోతే ఎట్లుంటది, ఆ ఇంట్లో అబ్బాయి ఎవరు ఉంటే వాళ్ళే ఇంటి బాధ్యతలన్నీ మోస్తారు. మా సైడ్ అయితే ఇట్లనే ఉంటది. ఇంకా ఆ తర్వాత మా బావ లైఫ్ ఎట్లా స్టార్ట్ చేసిండంటే దొరికిన పని కల్లా పోయేది, ఎదురైన కూలి చేసుకొచ్చేది.
అవునా అన్నీ నీకే
నీకే తెలుసా అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే నేను కూడా చూసిన వాళ్ళు పడ్డ కష్టము. మా బావ ఒక్కడే కాదు, వాళ్ళ చెల్లె కూడా, ఇద్దరు కలిసి కష్టపడ్డారు, ఇద్దరు కలిసి ఫేస్ చేసిళ్ళు.
ప్రాబ్లమ్స్
కాకపోతే విషయం ఏంటంటే మా అక్క చదువుకున్నది, ఇంకా మా బావ అయితే కంప్లీట్ గా పని మీదనే పడిపోయిండు.
అటో ఇటో ఇంటర్ అయితే కంప్లీట్ చేసి
ఇంకా కావాలని చదువుకోకుండా ఉండడానికి కాదు, కానీ ఆయన సిచ్యువేషన్స్ అట్లా ఉన్నాయట. మరి కాన్సన్ట్రేట్ చేయలేక ఇంటర్లో ఓ సబ్జెక్ట్ పోగానే ఇంకా చదువు అయితే ఆపేసి ఫుల్ టైం పని మీదనే పడిపోయిండు.
అటు ఇటు
ఇంకా మా బావ చేసిన పనుల లిస్ట్ మొదలు పెడితే పొద్దున 4 గంటలకు లేచి పేపర్ లేసుడు, పాల ప్యాకెట్లు లేసుడు, టైం లేదన్న పని చూసుకున్నాడు.
పొద్దున అది అయిపోయినాక డే
ఇంకా సాయంత్రం అయిందంటే ప్రెస్లకు కూడా పనికి పోయేటోడు. అదొక్కటే కాదు, హైదరాబాద్ గిట్లా క్యాటరింగ్ సర్వీస్ కావాలంటే పోయేటోడు. ఇంకా పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు డెకరేషన్ చేసేటోడు.
ఈ పనులన్నీ చేసినప్పుడు కూడా.
ఎప్పుడు మా బావ వాళ్ళు ఎవరికి కనవలేదు. బట్ ఇవాళ కొంచెం తెల్లగా కనబడేసరికి అందరు నావలు నావలని ఉరుకొత్తా ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. Thank you for watching.